Hello friends, welcome back to our channel. దేశంలో టొయోటా కార్ల వినియోగం రోజు రోజుకు పెరుగుతోంది. అందుకు తగినట్లుగానే ఆ సంస్థ కార్లను విడుదల చేస్తోంది. టొయోటా అర్బన్ క్రూజర్ హైరైడర్ భారతదేశంలో అత్యంత ఇంధన సామర్థ్యం కలిగిన కార్ మోడల్లో ఒకటిగా ఉంది. ఇది లీటర్కు ఇరవై ఎనిమిది కిలోమీటర్ల మైలేజ్ అందిస్తోందని ఏఆర్ ఏఐ తెలిపింది. అయితే టాటా త్వరలో Urban Cruiser Hyryder high mileage అందించే మరో కా కారును విడుదల చేయనుంది. ప్రస్తుతానికి ఈ car model five seater version లో మాత్రమే అందుబాటులో ఉంది. సెవెన్ సీటర్ కార్ మోడల్కు భారతదేశంలో మంచి స్పందన లభిస్తోంది. దీన్ని దృష్టిలో ఉంచుకుని సెవెన్ సీటర్ను తీసుకు వస్తోంది. టొయోటా తన హై మైలేజ్ కార్ మోడల్లో సెవెన్ సీటర్ వెర్షన్కు అతి త్వరలోనే ప్రవేశపెట్టే అవకాశం ఉంది. తాజా నివేదికల ప్రకారం టొయోటా రెండు వేల ఇరవై ఐదు చివరి నాటికి సెవెన్ సీటర్ Urban Cruiser Hyryder మార్కెట్లో విడుదల కానుంది. ఇది అమ్మకానికి వస్తా ఏ ఈ విభాగంలోని ఇతర కంపెనీలతో పోటీ పడనుంది. ఈ ముఖ్యమైన M G Hector plus, Tata Safari Citroen C three Cross కింద ఆల్కజర్ వంటి కార్లకు గట్టి పోటీ ఇవ్వనుంది. ఏడు సీట్ల అర్బన్ క్రూజర్ హై రైడర్ మూడు వరుసల సీటింగ్ సెటప్తో రానుంది. ఈ మూడు వరుసల్లోనూ ప్రత్యేక ఏసీ వెంట్లను ఏర్పాటు చేయనున్నారు. అలాగే అన్ని వరుసల్లో ఎక్కువ స్పేస్ మరియు ఎక్కువ లెగ్ రూమ్ కూడా ఉండే అవకాశం ఉంది. సెవెన్ సీటర్ వర్షన్ ప్రస్తుతం అమ్మకానికి ఉన్న ఫైవ్ సీటర్ వర్షన్ కంటే కొద్దిగా భిన్నంగా ఉండనుంది. అర్బన్ క్రూజర్ హై రైడర్ అదనపు కండిషన్లతో వస్తోంది. మరి ఇతర మార్పులు ఉండే అవకాశం లేకపోలేదు. ముఖ్యంగా ఇంజన్ విషయంలో ఎలాంటి మార్పు ఉండదని విశ్లేషకులు భావిస్తూ నారు. Toyota Urban Cruiser Hyryder fifteen L T Atkinson cycle petrol ఇంజిన్తో పనిచేస్తోంది. ఇంజిన్ గరిష్టంగా పంతొమ్మిది వందల పదహారు బిహెచ్పి పవర్ మరియు పంతొమ్మిది వందల ఎనిమిది టార్క్ను ప్రొడ్యూస్ చేస్తోంది. ఇది ఫైవ్ స్పీడ్ మాన్యువల్ లేదా సిక్స్ స్పీడ్ ఆటోమేటిక్ ఆప్షన్స్లో అందుబాటులో ఉంది. ప్రస్తుతం నాన్ హైబ్రిడ్ ఆప్షన్ కలిగా ఈ ఉన్న ఇంజన్లో లీటర్కు ఇరవై ఒక్కటి కిలోమీటర్ వరకు మైలేజ్ను అందిస్తున్నాయి. టొయోటా మరూటి సుజుకి సంయుక్త భాగస్వామ్యంతో ఈ కారును రూపొందించారు. సో మరుటి బ్రాండ్ పేరుతో ఈ కారు అందుబాటులో ఉంది. దీని ధర పదిమూడు వందల తొంభై తొమ్మిదిగా ఉంది. మరోవైపు టొయోటా అర్బన్ క్రూజర్ హైరైడర్ ప్రారంభ ధర నూట పద్నాలుగు లక్షలుగా ఉంది. రెండు కార్లు సిఎన్జి, పెట్రోల్ పెట్రోల్ మరియు హైబ్రిడ్ ఆప్షన్స్లున్నాయి. టొయోటా సెవెన్ సీటర్లోనూ ఈ ఆప్షన్లు కలిగిన ఇంజన్లొచ్చే అవకాశం ఉంది. ఒక్కసారి మార్కెట్లోకొచ్చాక ఈ కారు సెవెన్ సీటర్లో కింగ్ మేకర్ గా నిలుస్తుందని అని ఆటోమొబైల్ విశ్లేషకులు భావిస్తున్నారు. ఈ కారు ప్రకటించిన తేదీ కంటే ముందే అందుబాటులోకి వచ్చే అవకాశం ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.